హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి తోటకూర కర్రీ చేస్తున్నాను నేను. ఇది దీవెన బర్త్డేకి ముందు రోజు అనమాట. ఇంకా మామయ్య కూడా వచ్చేసారనమాట. తోటకూర అయితే చాలా తక్కువ అనమాట. అత్తయ్య వండడం ఆకుకూరలు చాలా తక్కువగా వండుతారు, తినరనమాట. అదే తోటకూర తింటారనేసి నేను తోటకూర తీసుకొచ్చేసి వండాను. కాకపోతే తోటకూర తింటే కొంచెం ఇట్లా దురదలాగా వస్తుంది, అందుకే తినట్లేదంటే ఇంకా అది తినరనేసి మళ్ళీ వేరే కర్రీ చేశాను. ఇది నేను మా వారైతే తినేసామన్నమాట. అందుకనేసి ముందైతే తింటారనుకొని కట్ చేసేసాను. లేతగా ఉంది, చాలా బాగుంది తోటకూర. ఉడకడం కూడా చాలా తొందరగా ఉడికిపోయింది. కొంతమంది కుక్కర్లో కూడా చేస్తారు దీన్ని. నేనైతే ఎప్పుడు గిన్నెలోనే చేస్తాను. ఆకుకూరలు కుక్కర్లు మామూలుగానే మెత్తగా అయిపోతాయి కాబట్టి కుక్కర్లో చేయాల్సినంత అవసరం లేదు. యాక్చువల్గా సాటర్డే రోజు తోటకూర తినకూడదని ఎవరో కామెంట్ పెట్టారు. నేను ఆ రోజు వండలేదు కానీ పెట్టారనమాట. అంటే ఏ రోజు తీసిన వీడియో ఆ రోజే అప్లోడ్ చేస్తామని ఏం ఉండదు యూట్యూబ్లో. ఒకటేసారి బ్యాంకింగ్ లాగా పెట్టుకొని ఒక 4-5 వీడియోస్ స్కెడ్యూల్ చేసేసుకొని రోజుకొకటి అట్లా ఆటోమేటిక్ రిలీజ్ అవుతూ ఉంటుంది. టైం లేనప్పుడు ఎప్పుడైనా ఆ రోజుకి ఆ రోజే పెట్టేస్తూ ఉంటాము. అట్లుంటుంది అనమాట వీడియోస్. అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వీడియోస్ ఉన్నప్పుడు, ఎక్కువ టైం దొరికినప్పుడు షూట్ చేసుకున్నప్పుడు స్క్వేర్గా పెట్టుకుంటాం. అంటే ఒకరోజు ముందే టెన్షన్ పడకుండా ఒక్కొక్క రోజు ఆ మార్నింగ్ చేసింది మార్నింగే పెట్టేస్తూ ఉంటాము. అలా జరుగుతూ ఉంటాయి అనమాట. చాలామంది ఆ రోజే చేశారు, ఈ రోజే తిన్నారని అంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, తెలియదు కాబట్టి వాళ్ళకి. ఇంకా నేనైతే తోటకూర కూడా నీట్గా సౌండ్ వస్తూనే ఉంది. నేను సౌండ్, నా సౌండ్ రాగానే మాకు బయట ఇంటి బయట సౌండ్లు, సామాన్లు, ప్లాస్టిక్ సామాన్లు, అల్లం ఎల్లిగడ్డలు, కూరగాయలు, ఉల్లిగడ్డలు అన్నీ వస్తూ ఉంటాయి. ఇంక ఈ మధ్య కొంచెం తగ్గింది ఒక 2 డేస్ నుండి. వర్షం పడుతుంది కదా, ఎవరు బయట ఎక్కువ తిరగట్లేదు, అందుకనే సౌండ్స్ ఎక్కువ రావట్లేదు అనమాట మన వీడియోలో. తోటకూర మొత్తం నీట్గా గిల్లేసి కడిగి కట్ చేశాను. చిన్న చిన్నగా కట్ చేశాను అనమాట చాకుతోటి. కొంచెం పెద్ద పెద్ద ఆకులు వచ్చాయి, లేతగా ఉంది కానీ పెద్దగా ఆకులు వచ్చాయి. వర్షం పడుతుంది కదా, అసలు వర్షాకాలం యాక్చువల్గా ఆకుకూరలు చాలా జాగ్రత్తగా చూసుకొని తినాలి. అంటే మనం ఒలిచేటప్పుడే అవన్నీ వెనక గుడ్లు పెడుతూ ఉంటాయి అన్నమాట, పురుగులు చిన్న చిన్నవి. ఇంకొన్ని కనపడని గ్రీన్ కలర్ కూడా ఉంటాయి. నీళ్ళలో వేసి ఉప్పు వేసుకొని మనం 2-3 సార్లు వాష్ చేసుకోవాలి దాన్ని బాగా, గిన్నెలో నుంచి గిన్నెలోకి. ఊర్లలో అయితే మనకి బకెట్లో వేస్తుంది మా అమ్మ, మొత్తం బకెట్లో వేసేసి బాగా కడిగి జల్లి గిన్నెకి వేస్తారనమాట. ఇక్కడేం అట్లా లేదు కాబట్టి గిన్నెలోనే 2-3 గిన్నెలు పెట్టుకొని దాంట్లో నుంచి దీంట్లోకి, దీంట్లో నుంచి దాంట్లోకి కొంచెం కొంచెంగా ఆకు తీసుకొని షిఫ్ట్ చేసుకొని అలా చేస్తూ ఉంటాను. మొత్తం తోటకూర అయితే వేసేసాను. మొత్తం ఒక 10 కట్టలు అయిపోయాయి అనమాట. అయిపోయేంత వరకు తినేసాను నేను. నాకు చాలా ఇష్టం ఆకుకూరలు అంటే.
చూడండి అలాగే మగ్గిపోతూ ఉంటుంది. ఇంకా మూత పెట్టేసి వదిలేసామంటే మెత్తగా అయిపోద్ది. అలాగే తినాలని అంటే మామూలుగా ఆకుకూర కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి కొంతమందికి నచ్చదు, టమాటో యాడ్ చేసుకుంటారు. ఈరోజు నేను కూడా కొంచెం టమాటో వేసాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్. చాలా ఈజీ. నాకైతే వంట చాలా చాలా ఇష్టం అనమాట. వంట చేయడము, వెరైటీస్ కానీ లేదంటే రెగ్యులర్గా చేసేవి కానీ వంట చేయడం. ఇంట్లో పనులు అంటే కొంచెం గిన్నెలు బట్టలు అంటేనే నాకు కొంచెం ఇష్టం ఉండదు. కానీ ఇల్లు అంటే నీట్గా దులపడం, క్లీన్ చేయడం, డస్టింగ్ చేయడం, ఇంకా ఊడ్చడము, తూడ్చడము, ఎక్కడొక్కడ నీట్గా ఆర్గనైజ్ చేయడము, వంట చేయడము, ఇలాంటివంటే చాలా ఇష్టము. ఒక గిన్నెలు బట్టలు తప్ప బట్టలు ఉతకడం, ఆరేయడం, గిన్నెలు తోమడం ఇలాంటివి కొంచెం ఇష్టం ఉండదు. కాకపోతే తప్పదు కాబట్టి చేసుకోవాలి. చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎందుకో ఇష్టం ఉండదు గిన్నెలు బట్టలు అంటే. ఇంకా అది అలా కొంతమందికి కొన్ని కొన్ని పనులు, కొంతమంది బట్టలు అస్సలు మడత పెట్టడానికి ఇష్టపడరు. నేను మాత్రం ఎప్పటికప్పుడే తీసేసుకొని మడత పెడతాను. కొంతమంది ఇళ్ళలో చైర్ ఉంటుంది, ఆ చైర్ ఎప్పుడు బట్టల కోసమే ఉంటుంది అనమాట. మా ఇంట్లో అసలు నేను ఎప్పుడు అట్లా పెట్టను. ఉతికిన బట్టలు తీసుకొచ్చే అంటే మడతేసి సెల్ఫ్లో పెట్టుకునే, కబోర్డ్ పెట్టుకునే, కబోర్డ్లో వేసే ఉద్దేశం ఉంటేనే నేను ఆ బట్టలు తీసి కుదురుతుంది. ఇప్పుడు నాకు టైం ఉంది ఇంకా తీసేసి వెంటనే మడత పెట్టుకోవాలన్నప్పుడు మాత్రమే దండం మించి తీస్తాను. లేదంటే మళ్ళీ బట్టలు వాష్ చేసి వేసేంత వరకు అంటే డే బై డే వేస్తూ ఉంటాను కదా, కొంచెం ఆరుతాయిలే అనేసి అలాగే ఉంచుతాను. తీసుకొచ్చేసి అవి మంచంలో పడేసి, బెడ్ మీద పడేసి, చైర్లో పడేసుకొని అట్లా చేస్తూ ఉంటే అస్సలు బాగా అనిపించదు అనమాట. ఇంకా టైం కుదరని వాళ్ళు ఏం చేస్తారు, వేసుకోవడానికి కావాలి కాబట్టి అవి తీసుకొచ్చి చైర్లో వేయడం, మళ్ళీ మిషన్లో వేయడం, మళ్ళీ దండం మీద వేయడం, మళ్ళీ అవి తీసుకొచ్చి వేయడము, ఇలాగే జరుగుతూ ఉంటుంది. నేనైతే ఎప్పటికప్పుడే మడత పెట్టుకొని పెట్టేస్తాను, ఎందుకంటే పిల్లలకి దొరకవు కదా. మళ్ళీ ఉతికినవన్నీ మనం అలా పెడితే దాని మీద పిల్లలు పడుకోవడము, ఎగరడము, తొక్కడము చేస్తూ ఉంటారు, నలిగిపోతూ ఉంటాయి కూడా. ఉతికిన బట్టలన్నీ కూడా మళ్ళీ దగ్గరికి అయిపోతూ ఉంటాయి. అందుకే ఎప్పటికప్పుడు ఎవరి వాళ్ళకే మడత పెట్టి సెల్ఫ్లో పెట్టేసుకుంటూ ఉంటాను. అదొక అలవాటు ఉంది. ఇది వచ్చేసి బర్త్డేకి ముందు రోజు అని చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మసాలాలు, చింతపండు గుజ్జు కూడా నైటు పులిహోర పులుసు కోసం చింతపండు కూడా అది రెడీ చేసి పెట్టేసుకున్నాను ముందు రోజే. ప్రసాదాల వాటికైతే మార్నింగే చేస్తాను, కానీ ఇట్లా మనకి ఏదైనా పిల్లలకి అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది, ఏదైనా లంచ్ బాక్స్ ఏదైనా కర్రీ లేనప్పుడు కానీ అట్లా పెట్టాలనుకున్నప్పుడు నేను ముందే రెడీ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు చాలా వరకు తగ్గించాను, కానీ ఇంతకుముందు రెగ్యులర్గా మా ఇంట్లో పులిహోర పులుసు ఉండేది. చింతపండు ఎక్కువగా తినొద్దు అంటున్నారు అనేసి నేను మామూలుగానే తక్కువ పులుసులు అవన్నీ చేయడం మా ఇంట్లో తినరనమాట. చింతపండు ఎక్కువగా వాడను నేను, పులుపు కూడా చాలా తక్కువ తింటాము. చింతపండు ఈ పులుసులు చేయడానికి కూడా పులుసులు తినరు కదా, దీవెన అని వాళ్ళ నాన్న తినరనమాట. అందుకే చింతపండు ఎక్కువగా అయిపోదు నాకు. అందులోని ఈ మధ్య తెలిసింది ఏంటంటే చింతపండు ఎక్కువ తినొద్దు, మోకాలు నొప్పులు వస్తాయి, బ్లడ్ ఏదో చేస్తుంది అనేసి చాలాసార్లు విన్నాను, చెప్పంగా విన్నాను, నేను ఇట్లా నెట్లో కూడా చూసాను అనమాట.
అందుకని చాలా వరకు తగ్గించేసాం పులిహోర కూడాను. అందుకే ఎక్కువ చేయట్లేదు. ఇంతకుముందు రెగ్యులర్గా ఉండేదన్నమాట. కనీసం వీక్లో 2 టైమ్స్ అన్నా చేసేదాన్ని. ఇంకా దానికి బదులు లెమన్ రైస్ అవి చేసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి పసుపు ఉప్పు వేసేసి మిక్సీ పడతాను. కొంచెం ఆయిల్ కూడా వేస్తాను, ఎందుకంటే ఎండిపోకుండా ఉంటుంది, మనకి ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. పావు కిలో అల్లము, పావు కిలో వెల్లుల్లిపాయలు వేస్తాను. ఈక్వల్ క్వాంటిటీ వేస్తేనే మనం చేసే నాన్ వెజ్ రెసిపీస్ అయినా వెజ్ అయినా సరే టేస్ట్ బాగుంటుంది. మెయిన్గా మీరు ఒకసారి ట్రై చేయండి. కొంతమంది అల్లం ఎక్కువగా వెల్లుల్లిపాయలు తక్కువగా వేస్తారు. ఇంకోటి ఏంటంటే అల్లం తక్కువగా వేసి వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే ఇంకా బాగుంటాయి కర్రీస్ టేస్టు. కొంచెం ఉప్పు వేయడం వల్ల ఏంటంటే తొందరగా మెదుగుతుంది. పసుపు ఏమో కలర్ చేంజ్ అవ్వకుండా బ్లాక్గా అయిపోతుంది. మనం ఎంత నీట్గా చేసినా బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసి పసుపు ఇలాంటివి ఏం వేయకుండా, ఉప్పు నూనె పసుపు వేయకుండా పెడితే ఒక 1 వీక్ 10 డేస్కే అల్లం కొంచెం నల్లగా అయిపోతూ ఉంటుంది, కొంచెం నీరు నీరుగా అయిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి అలా అవ్వకుండా ఉండాలంటే కొంచెం ఉప్పు పసుపు ఆయిల్ వేసేసుకొని మిక్సీ చేసుకుంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఈ అంత చాలా రోజులు ఎక్కువేం రాదండి నాకు, ఎందుకంటే మనకు వెజ్ నాన్ వెజ్ రెసిపీస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఛానల్కి. అలాగే నేను ప్రతి ఆకుకూరల్లో అయితే కొంచెం తక్కువ వేయడము, వెల్లుల్లిపాయ కానీ అల్లం కానీ ఏదైనా ఒకటి దంచి వేస్తాను అంతే. ఈ పేస్ట్ ఇది ఎక్కువ నాన్ వెజ్కి ఇంకా దోసకాయ సొరకాయ కర్రీలోకి వేస్తాను, ఒక్కొక్క స్పూన్గా వాడతాను. ఇక్కడ వచ్చే చింతపండు కొంచెం గోరువెచ్చ ఒకసారి కడిగేసి గోరువెచ్చని నీళ్ళు వేసేసి మూత పెట్టాను ఒక 10 మినిట్స్. ఇందులో కొనుక్కొచ్చింది కాబట్టి, మనం కొనుక్కొచ్చిందంటే బయట ఊర్లలో దొరికినప్పుడు మనం సమ్మర్లో తీసుకుంటే మాత్రము అక్కడ గింజ తీసుకుంటే ఎక్కువ గింజలు రావు. ఇది కొంచెం కొనుక్కొచ్చిన చింతపండు కదా, ఖచ్చితంగా దాంట్లో గింజలు ఉంటాయి. జోకేటప్పుడు వాళ్ళకి ఎక్కువ రావాలనేసి కేజీ సగం సగం తీసి సగం సగం వదిలేస్తూ ఉంటారు. చాలామంది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు దీన్ని. నీళ్ళు కొంచెం చల్లారిన తర్వాత మంచినీళ్ళు వేసే కాగబెట్టేసాను నేను. అది చేత్తో బాగా గింజలన్నీ తీసి మెత్తగా పిసికేసి మిక్సీ జార్లో వేసేసి, చిక్కు కానీ గింజలు కానీ ఏం లేకుండా మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకుంటే టైం చాలా సేవ్ అవుతుంది, వేస్ట్ కూడా అవ్వదు. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నేను చాలాసార్లు చెప్పాను, ఇట్లా పేస్ట్ చేసి కొంచెం కడిగేసి వేడి నీళ్ళలో నానబెట్టి గింజలు చిక్కు లేకుండా మిక్సీ చేసేసుకొని థిక్ పేస్ట్ లాగా ఒక బాక్స్లో పెట్టుకునేదాన్ని. దాన్ని ఎప్పుడైనా పచ్చి పులుసు పప్పులో వేసుకోవాలన్నా ఏదైనా పులుసు కూరలు చేయాలన్నా టైము కుదరక హడావుల్లో చిన్నపిల్లలతో మర్చిపోతూ ఉంటే నేను ఒక పావు కిలో అంతా చింతపండు గుజ్జు తీసుకొని ఇట్లా కొంచెం లైట్గా వేడి చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని. దాన్నే పచ్చి పులుసుకి, పప్పులోకి, పులుసు కూరల్లోకి వాడేదాన్ని. ఎక్కువ కాదు, ఒక 1 వీక్ సరిపడా. ఒక 10 మినిట్స్ మనం దానికి టైం కేటాయిస్తే ఇంకా వర్క్ చేసే వాళ్ళు బయటికి వెళ్ళి మార్నింగ్ పిల్లలతో పాటు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. కొంచెం ట్రై చేయండి ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే. పల్లీలు కూడా వేయించి పెట్టుకునేది పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడంటే మనం ఎంత త్వరగా లేచినా మనతో పాటు పిల్లలు అమ్మ పక్కన లెగిస్తే చాలు, లేచిందని అలికిడి వస్తే చాలు లేస్తూనే ఉంటారు పిల్లలు. మా దీవెన అయితే నేను కొంచెం కదిలినా చాలు వెంటనే లేసేసి వచ్చేదనమాట కిచెన్లో.
కిచెన్లోకి వెళ్ళిపోగానే వచ్చేస్తూ ఉండేది. మా దీవెన్ బాబు మొన్నటి దగ్గర కూడా అంతే. ఇప్పుడంటే కొంచెం పెద్దవాళ్ళు అయ్యి లేపినా లేగట్లేదు స్కూల్కి. ఇంతకుముందు అలా కాదు, చిన్నగా ఉన్నప్పుడు కొంచెం పక్కన మనిషి ఉంటేనే పడుకునేవాళ్ళు. పడుకోవాలన్నా సరే మన పని మానేసి వాళ్ళని పడుకోబెట్టడానికి పడుకుండిపోయేది. నేను కూడా ఒక్కోసారి వాళ్ళతో పాటే పడుకుండిపోయేదాన్ని, పని ఎక్కడెక్కడ పెట్టేసి. చిన్న చాలా నిద్ర చాలా కరువు అవుతుంది పాపం చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, తల్లులకి. ఏమంటారంటే వాళ్ళు పడుకున్నప్పుడే నువ్వు కూడా పడుకో, నిద్ర సరిపోతుందని. కాకపోతే మనం అలా చెయ్యం, వాళ్ళు పడుకున్నప్పుడే పనంతా చేసేసుకొని ఇల్లు నీట్గా ఉంచుకోవాలని ఉంటుంది కాబట్టి మనం ఆ సాహసం చెయ్యము, చేయలేము. కొంతమంది పడుకుంటారు పిల్లలు పడుకున్నప్పుడు, వాళ్ళు లేచిన తర్వాత మళ్ళీ వాళ్ళతోటే టైం స్పెండ్ చేయడానికి అవుతుంది కాబట్టి పడుకున్న వాళ్ళని పడుకోబెట్టేసి వర్క్ అది చేసుకోవడానికి. పల్లీలు కూడా వేయించి చల్లార్చిన తర్వాత పొట్టు తీసి డబ్బాలో వేసి పెట్టుకునేది ఒక 1 వీక్ సరిపడా. అంటే టేస్ట్గా చేంజ్ అయినా లేదని ఇంకా మనకి ఏం ఆప్షన్ ఉండేది కాదు కాబట్టి. ఇంతకుముందు అయితే ఊళ్ళల్లో అమ్మమ్మలు, నాయనమ్మలు, లేదంటే అత్తగారులు, అమ్మలు అందరూ ఉండి పట్టుకునేవాళ్ళు కాబట్టి కొంచెం పని అటు ఇటు పల్లెటూళ్ళలో ఎత్తుకొని తిరగడం, ఆడిపించడం ఉండేది కాబట్టి పెద్దగా ఉండేది కాదు. కానీ ఇప్పుడు సిటీలలో ఎవరి ఇల్లు వాళ్ళకి, ఎవరి రూమ్ వాళ్ళకి, అన్నీ ఎవరి వాళ్ళకే ఉంటాయి కాబట్టి ఇంకా ఎవరు బిజీ వాళ్ళది, మన పని మనకు చేసుకోక తప్పదనమాట. ఇంకా మా మామయ్య పడుకొని లేచారు. ఇది దీవెన బర్త్డే తెల్లారనమాట, ముందు రోజుది బర్త్డే తెల్లారిది వ్లాగు. ఇంకా బెడ్రూమ్ నిండా కవర్లు, సంచులు, ఇంకా గిఫ్ట్లు వచ్చినవి, పిల్లలకి షాపింగ్ చేసినవి, దీవెన బాబుకి, దీవెనకి ఇవన్నీ కూడాను అక్క కుట్టి పంపించిన హాఫ్ శారీస్ అనమాట. నేను ఆల్రెడీ నిన్నటి వీడియోలో కూడా చెప్పాను, మా మేనత్త అనమాట, అక్క అంటాను నేను. ఇది అత్తే మొన్న శారీ తీసుకున్నారు, చాలా బాగుంది కదా, నాకు నచ్చింది కలర్ కాంబినేషన్. 600 ఏమో పడింది, 600-700 పడింది అనమాట. ఇంకా టైం వచ్చేసి పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంక ఇవన్నీ సర్దుకోవడం స్టార్ట్ చేశాను మార్నింగ్ మార్నింగే. ఇప్పుడు ఇందాక చూపించిందేమో వర్క్ చేయించి అక్క కుట్టారనమాట, శిరీష రెడ్డి డిజైనరు. మీకు నిన్నటి వీడియోలో కూడా లింక్ కూడా ఇచ్చాను చూడండి. కాంటాక్ట్ నెంబర్ కావాలంటే ఎవరైనా అడిగితే మీకు డౌట్ వస్తే కామెంట్ చేయండి, నేను కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. సారీస్ అక్కే తీసుకొని అక్కే స్టిచ్చింగ్ చేసి బ్లౌజెస్ కూడా వర్క్ చేసి పంపించేసింది ర్యాపిడోలో. చాలా బాగా కుదిరాయి. ఇదొకటి, ఇదొకటి, ఇంకా 2 శారీస్ ఉన్నాయి అక్క దగ్గర. అవి కూడా కొంచెం బిజీగా ఉందన్నమాట, శ్రావణ మాసం కాబట్టి. అయిపోయిన తర్వాత మళ్ళీ అవి కూడా స్టిచ్చింగ్ చేస్తా అనేది. నాది కూడా ఒక బ్లౌజ్ ఇచ్చాను, ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఆరెంజ్ కలర్ దానికి వర్క్ చేసింది, థ్రెడ్ వర్క్. ఇదేమో మేము తీసుకొచ్చాం దీవెన బర్త్డేకి, ఆల్రెడీ చూసే ఉంటారు మీరు వీడియో. ఇవి కూడా ఒకసారి జాడిచ్చేసి కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ బీరువాలో పెట్టేస్తున్నాను కొత్త బట్టలన్నీ కూడాను. ఇవి ఓనీలు కూడా కొంచెం టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము కానీ ఎక్కువగా చేయలేదన్నమాట, అందుకే నేను దాన్ని కొంచెం గాలికి అలా ఆరేసి మడత పెట్టేస్తున్నాను.
చూడండి, అన్నీ మడత పెట్టుకొని దీవెన బీరువా కూడా సర్దేశాను ఆ రోజే. మొత్తం పాతవన్నీ పొట్టిగైపోయినవన్నీ తీసి పెట్టేసాను అని చెప్పాను కదా, అవన్నీ ఒక కవర్లో బ్యాగ్లో పెట్టేసుకొని బీరువా మొత్తం ఖాళీ చేసి ఇంకా దాంట్లోనే కొత్తవన్నీ సర్దేశాను. ఏ సెట్కి ఆ సెట్ పెట్టేశాను అనమాట. నెక్స్ట్ ఇందాక చూపించినేమో గాగ్రా అత్తయ్య తీసుకొచ్చారు ఎల్లో కలర్ది. అంటే షాపింగ్ మేమే వెళ్ళాము, కాకపోతే తీసుకుంది. ఇదేమో మార్నింగ్ వేసుకుంటే స్కూల్కి వెళ్తుంది అనేసి తీసుకొచ్చాము, కానీ దీవెన ఆ రోజు లెగలేదు, స్కూల్కి వెళ్ళలేదన్నమాట. ఇంకా అది వేసుకోకుండా అలాగే ఉండిపోయింది కొత్తది. రాఖీ పండుగ వస్తుంది కదా సాటర్డే రోజు, ఇంకా ఆ రోజు హాఫ్ శారీ కానీ ఇది కానీ ఏదన్నా ఒకటి వేసుకుంటే తన ఇష్టం, ఏది కంఫర్ట్ ఉంటే అది వేసేసుకుంటుంది. ఆ పింక్ డ్రెస్ ఏమో చందన్నయ్య వాళ్ళు తీసుకొచ్చారు. దీవెన ఛానల్లో అప్లోడ్ చేశాము చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఈ వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను, ఎందుకంటే నేను సర్దేటప్పుడు కొంచెం ఏమైందంటే కొంచెం లెంతీగా వచ్చిందనమాట. అందుకే ఈ ఓనీలు వచ్చేసి నార్సింగ్ మనకి అమీర్పేటలో ఆర్ఎస్ బ్రదర్స్ పక్కన లెఫ్ట్ సైడ్ ఉంటుంది కదా నార్సింగ్లో, అక్కడ తీసుకున్నాము. ఒక్కొక్కటి 750 800 అలా పడింది. జార్జెట్ అనమాట, కుచ్చుకోకుండా లైట్ వెయిట్గా ఉంది. థ్రెడ్ వర్క్ వచ్చింది కానీ అది కూడా ఏం కుచ్చుకోవట్లేదు. ఇంకే డ్రెస్కి ఆ డ్రెస్ ఒకటి తీస్తే అన్నీ దొరికేలాగా అట్లా లోపల పెట్టేసుకొని పెట్టేశాను. ఇంకెక్కువ లెంతీగా ఉన్నవైతే దారంతో కుట్టి పెడతాను నేను, జారిపోకుండా, జారిన దాంట్లో ఏమీ రాకుండా. అవన్నీ ఇంకా మేము తీసుకున్నవి. దీవెన్ బాబు కూడా దీవెన బర్త్డే రోజు ఒక షర్ట్ వేసుకోవడానికి తీసుకొచ్చాము. అలాగే రాఖీకి కూడా ప్రతి సంవత్సరం బట్టలు తీసుకుంటాము. దీవెన బర్త్డే అయినా దీవెన్ బాబుకి ఒక జత తీసుకుంటాము. దీవెన్ బాబు బర్త్డే అయినా దీవెనకు కూడా ఖచ్చితంగా ఒక డ్రెస్ తీసుకోవాల్సిందే. ఇంకా రాఖీకి ఒకటి తీసుకుంటాము. ఇద్దరికి తీసుకునేవి అయితే అవన్నమాట. మాకైతే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, మా బర్త్డేస్ అయినా ఏవైనా ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఇవి వెళ్ళి ఆల్ట్రేషన్ చేయించుకొని రావాలి ఈరోజు, చూపిస్తున్నాను అంతే. ఎంత సరిపోతుంది దీవెనకి వేసి చూశాను, దానికి ఒక గుర్తు పెట్టేశాను అనమాట ఎంత చేయించాలి డ్రెస్ ఆల్ట్రేషన్ అనేది. ఇది గాగ్రా తీసుకొచ్చారని చెప్పాను, ఇది మొన్ననే వచ్చిందనమాట, మేము వెళ్ళిన రోజే వచ్చింది. యాక్చువల్లీ ఫస్ట్ ఒక డ్రెస్ తీసుకొస్తే దీవెనకు నచ్చలేదు, అది చాలా బాగుంది. షరారా గరారా ఏదో తీసుకొచ్చాము, కాకపోతే తనకి ఆల్రెడీ ఇలాంటిది ఉంది కదా అనేసి నచ్చలేదు. అందుకే మళ్ళీ వెళ్ళి మళ్ళీ గాగ్రా తీసుకొచ్చామన్నమాట. చాలా బాగుంది గాగ్రా కూడా, రెడీ అయితే చాలా బాగుంటుంది. గెర ఎక్కువ వచ్చింది, లోపల can can అవన్నీ వేసి ఇంత బరువు ఇంత లావు అయిపోయింది. ఒక బీరువాలో సెల్ఫ్లో అదే పట్టేసింది అనమాట. ఇంతకుముందు చూపించిన పింక్ డ్రెస్ ఏమో అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చారు, చందన్నయ్య వాళ్ళు. ఈ గిఫ్ట్లన్నీ వేదార్థు, జషు, రేణు, వేణు అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చారనమాట. ఇవన్నీ 13th birthday కదా, 13 గిఫ్ట్స్ తీసుకొచ్చారు. చిన్న పౌచ్, ఒకటి pen, unicorn pen, crayons, sketches, ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో చూపిస్తాను చూడండి. ఈ బాక్స్లో వచ్చాయి అనమాట ఇవన్నీ. ఒక చిన్న పౌచ్ కూడా వచ్చింది. ఇవన్నీ స్లైమ్ క్లేనో ఉంది, ఇది క్లే బాక్సెస్ అనమాట.
ఇది బార్బీ సెట్. చిన్నప్పుడు బార్బీ దీవెన 3000 పెట్టి కూడా కొన్నదనమాట. ఒక పెద్ద బొమ్మని, చిన్న చిన్న బొమ్మలు ఎన్ని ఉండేవో మొత్తం చిన్నపిల్లలకి తెలిసిన వాళ్ళందరికీ ఇచ్చేసాను నేను. ఇంకా కొంచెం పెద్దగా అయ్యే కొద్దీ ఆడుకోవట్లే కదా పిల్లలు. స్టాంప్ అనమాట అది. మనకి ఏ స్టాంప్ కావాలంటే ఆ స్టాంప్ ఆ కలర్ దాంట్లో ఫిట్ చేసుకొని దాంట్లో మనం స్టాంప్స్ వేసేసుకోవచ్చు. ఇవి తినేవి. ఇదంతా కొరియా టైప్ అనమాట. ఆ కలర్స్ కానీ తినేవి కానీ. ఇదేమో చెమ్కీలాగా వచ్చింది కొంచెము. ఆ స్కేల్ లోపలనే వాటర్ ఉండేసి చెమ్కీలాగా మనం ఎటంటే అటు వచ్చేస్తుంది. చాలా బాగుంది. అంటే పిల్లలకి బాగా నచ్చుతాయి అన్నమాట ఇలాంటివి. ఇది ఇంక ఓపెన్ కూడా చేయలేదు, బుక్ లాగా ఉంది, డైరీ లాగా చిన్నది. ఓపెన్ చేస్తే మళ్ళీ ఏడుస్తుంది అనేసి చేయలేదు. అన్నీ ఒకరోజు ఓపెన్ చేసి చేస్తుంది చూడండి. ఇందులో ఇవి వచ్చాయి. మిర్రర్ ఒకటి వచ్చింది. ఫాస్ట్ ఫాస్ట్గా వస్తుంది కదా, చెప్పాను కదా లెంతీగా అయిపోయిందని వీడియో. దీనిపైన కూడా ఇట్లనే వచ్చిందనమాట. వాటర్ జెల్ లాగా వచ్చేసి దాంట్లో చిన్న చిన్న స్టార్స్ చెమ్కీలు వచ్చేసాయి. మొత్తానికైతే 13 gifts. Thank you so much Renu, Chandu అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, రేణు వాళ్ళ ఫ్యామిలీ, అత్తయ్యకి డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేసి ఇచ్చిన, హాఫ్ శారీస్ స్టిచ్చింగ్ చేసి ఇచ్చిన మా శిరీష అక్కకి చాలా చాలా thank you so much. మా దీవెన బర్త్డేకి వచ్చిన వాళ్ళందరికీ కూడాను చాలా చాలా thank you so much అండి బ్లెస్ చేసినందుకు. మ్యాక్సిమం మేము పిలిచిన వాళ్ళందరూ వచ్చారు.